నమస్కారం అండి. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే చూసుకునే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లో చూసుకుంటే మరో మూడు మూడు కోట్ల ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిర్మాణము, గ్రామ పట్టణాల్లో మంజూరుకు ఆమోదము. చూడండి, కేంద్ర మంత్రివర్గ తొలి సమావేశంలో నిర్ణయము. కోట్లాది మంది జీవితము సుఖమయమే లక్ష్యము, ప్రతి పౌరుడికి మెరుగైన జీవితమే కర్తవ్యము. పీఎం కిసాన్పై ప్రధాని మొదటి సంతకము. రైతు సంక్షేమానికే మా ప్రాధాన్యత మోడీ. వచ్చే ఐదేళ్ల వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి. నిత్య విద్యార్థిగా ఉండడమే విజయ రహస్యము. ఇది ప్రజల పీఎంఓ ప్రధాని మోడీ వ్యాఖ్య. రాష్ట్రాలకు వన్ పాయింట్ ఫోర్ జీరో లక్షల కోట్లు విడుదల. బొగ్గు గనుల్లో దేశానికి ఆదాయము. సర్కార్ బడుల్లో సెమీ రెసిడెన్షియల్ కొత్త విధానాన్ని అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నాము. రెసిడెన్షియల్ స్కూళ్ళ వల్ల తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధాలు బలహీనపడుతున్నాయి. ఇది సామాజిక సమిష్టిగా మారే ప్రమాదము. మోడీ, బాబు, నేను సర్కార్ బడుల్లోనే చదువుకున్నాము. సింగిల్ టీచర్ స్కూల్ స్కూళ్ళను కొనసాగిస్తాము. సీవంత్ రే సీఎం రేవంత్ రెడ్డి. పదవ తరగతుల్లో పది జీఏ సాధించిన విద్యార్థులకు వందే మాతరం ఫౌండేషన్ ప్రతిభ పురస్కారాలు ప్రధాన అంశంలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నేను వైదొలగట్లేదు, నా వ్యాఖ్యలను పూర్తిగా వక్రీకరించారు. మోడీ క్యాబినెట్లో చోటు గర్వకారణము. నటుడు కేంద్ర మంత్రి సురేష్ గోపి. ప్రభుత్వ నిర్ణయాలే అమలు చేశా. ఛత్తీస్గఢ్ విద్యుత్తు, యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ కేంద్రాలపై సొంత నిర్ణయాలు లేవు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు తెలిపిన ట్రాన్స్కో మాజీ సీఎండి ప్రభాకర్ రావు. చూడండి. నెక్స్ట్, ఇరవై ఐదు ఎకరాలలో వనదేవతల శృతి వనము. సమ్మక్క సారలమ్మ శాసనాల్లో మ్యూజియము. భవిష్యత్తు తరాలకు చరిత్ర తెలియజేయడమే లక్ష్యము. చిలకల గుట్ట సుందరీకరణ, భక్తులకు మరిన్ని సౌకర్యాలు, పర్యాటక ప్రాంతంగా మేడారము, గిరిజనులకు ఉపాధి, డిఏలపై సర్కారు కసరత్తు. చూడండి, సమ్మక్క సారలమ్మను డెవలప్ చేస్తున్నారండి. రేవంత్ రెడ్డి గారు మంచిగా డెవలప్ చేసే వ్యక్తేనండి. ఎందుకంటే అతని అనుభవం చాలా, ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఎదిగిన వ్యక్తి కాబట్టి పే రేవంత్ రెడ్డి గారు మంచిగానే చేస్తారండి, మంచి పద్ధతిగానే చేస్తారు.
తెలంగాణకు కీలక శాఖలు. కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్. తండ్రి దుక్కి దున్నుతుండగా రోటవేటర్లో పడి కొడుకు మృతి. వరంగల్ జిల్లాలో జరిగిందంట విషాదం చూడండి. మద్యం మత్తులో చెరువులో నిద్రించిన వ్యక్తి మృతదేహం అనుకొని పోలీసులకు సమాచారము. బయటకు లాగానే లేచి నిలబడడంతో అందరూ అవాక్కు. చూడు, మందు తాగి చెరువులో పండుకున్నాడంట. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండారు, మరి ఏం చేస్తావు. ఆస్తి తగాదాలతో ఆగిన అంత్యక్రియలు. మూడు రోజులుగా మార్చురీలోని మృతదేహము. భర్త అంత్యక్రియలు చేసేది లేదని భీష్మించిన భార్య. ఆస్తి కేసును ఉపసంహరించుకోవాలని ఉపసంహరించుకోవాలని డిమాండు. అతడి సోదరుడు చెల్లెలతో బంధువుల చర్చలు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని పతంగిలో ఘటన అంట చూడండి. ఆస్తి రా ఇవ్వట్లేదని చెప్పి అంత్యక్రియలు నిలిపేశారంట. రుణమాఫీకి విధి విధానాలు రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశము. ఆగస్టు పదహైదులోగా రుణమాఫీ చేసి తీరాల్సిందే. చూడండి, రేవంత్ రెడ్డి గారు అనుకునింది అనుకుని చేసుకుంటూ పోతాడు. పాతవారికి అవే శాఖలు, మంత్రుల శాఖల్లో ప్రయో ప్రయోగాలకెళ్ళని మోడీ, షా, రాజ్నాథ్, నిర్మలా, గడ్కరీకి గత బాధ్యతలే. పరుగు ప్రారంభించిన త్రీ జీరో సర్కార్ వచ్చే మూడు నెలలకు లక్ష్యాల నిర్దేశము. అగ్నిపథ్ను సమీక్షిస్తున్న రక్షణ శాఖ. జులై నుంచి కొత్త క్రి క్రిమినల్ చట్టాలు అమలు. మానవ మనుగడకు వ్యవసాయమే ఆధారము. వ్యవసాయానికి నాణ్యమైన విత్తనాలు కీలకము. రైతులకు జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ మెరుగైన విత్తనాలు ఇవ్వడమే హర్షణీయము. గవర్నర్ రాధాకృష్ణన్. ఇదండి. Thank you very much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆలకించండి. Thank you very much అండి.